BRS MLC Kavitha బంధువుల ఇళ్లలో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. కవిత భర్త బంధువుల ఇళ్లలోనూ ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మాదాపూర్లోని కవిత ఆడబిడ్డ అఖిల నివాసంలో ఈడీ సోదాలు చేస్తున్నారు. ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన బంధువుల ఇళ్లలో ఈడీ సోదాలు నిర్వహిస్తున్నారు. కవిత భర్తకు సంబంధించిన బంధువుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి కవిత ఆడపడుచు ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. రైట్, కవిత భర్త బంధువుల ఇళ్లలోనూ ఈడీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మాదాపూర్లోని కవిత బంధువుల ఇళ్లలో ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. కవిత బంధువులు అలాగే కవిత భర్త బంధువుల ఇళ్లలోనూ ఈడీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. కవితకు సంబంధించిన దగ్గరి వ్యక్తులు బంధువుల ఇళ్లలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మాదాపూర్లో కవిత ఆడపడుచుకు సంబంధించిన ఇంట్లో కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, BRS MLC Kavitha బంధువుల ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఈ రోజుతో కవిత ఎమ్మెల్సీ కవిత ED Custody ముగియనుంది. ఈ రోజు కవిత బంధువుల ఇళ్లలో, కవిత భర్తకు సంబంధించిన బంధువుల ఇళ్లలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మాదాపూర్లో కవిత ఆడపడుచు ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. కవితకు దగ్గర వాళ్ళ ఇళ్లలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు BRS MLC Kavitha కస్టడీ ఈ రోజుతో ముగియనుంది. మరేం జరుగుతుందో చూడాలి. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
Delhi Liquor Scam కేసులో ఇప్పటికే కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక తాజాగా కవిత నివాసంతో పాటు కవిత బంధువుల నివాసాల్లో ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. మాదాపూర్ లో ఉన్నటువంటి కవిత ఆడపడుచు సంబంధించిన అఖిల నివాసంలో మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు కంటిన్యూ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మనం చూసాం కవితని అరెస్ట్ చేశారు. ఈ రోజుతో కస్టడీ ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కవిత బంధువుల నివాసాల్లో సోదాలు చేయడం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతము కవిత భర్త అనిల్ కు కూడా ఇప్పటికే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అతని 2 మొబైల్స్ కూడా ఇప్పటికే ఈడీ అధికారులు సీజ్ చేశారు. అయితే కవితకు సంబంధించిన 100 కోట్ల ముడుపులు, బినామీలకు సంబంధించిన లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలపై మాత్రం ఈడీ అధికారులు కూపీలు అవుతున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు కవిత బంధువుల నివాసంలో మాత్రము మాదాపూర్ లో ఉన్నటువంటి తన ఆడపడుచుగా ఉన్నటువంటి అఖిల నివాసంలో మాత్రం ప్రస్తుతం అయితే సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు జరిపిన సోదాల్లో కవితకు సంబంధించిన రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా లేదా అన్న దానిపై కూడా విచారణ అయితే కొనసాగుతున్నారు. ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి.
అంటే సునీల్, ఈ సోదాలకు కవితను ఇంటరాగేట్ చేస్తుంటే కవిత ఇస్తున్న ఇన్ఫర్మేషన్ కి ఏమైనా సంబంధం ఉంది అని అనుకోవచ్చా?
ప్రస్తుతం మనం చూడొచ్చు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సౌత్ గ్రూప్ నుంచి కవిత కీలకంగా వ్యవహరించారు. 100 కోట్ల ముడుపులు ఆప్ నేతలకు ముట్ట చెప్పారు. ఇందులో భాగంగానే ఆ డబ్బులు మొత్తం కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, కిక్ బ్యాక్ రూపంలో ఈ డబ్బులు మొత్తం కూడా సమకూర్చినట్లు కొన్ని ఆధారాలు ఇప్పటికే ఈడీ సేకరించిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి రిలేటెడ్ గా డాక్యుమెంట్స్ బినామీల పేర్లు ఏమైనా ఉన్నాయా లేదా, ఎక్కడెక్కడ కవితకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆమె కంపెనీలు ఉన్నాయి, వారికి సంబంధించిన బినామీలకు సంబంధించి కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించిన దానిపై మాత్రం ఆర్థిక లావాదేవీల అంశాలపై మాత్రం ఈడీ అధికారులు ఫోకస్ చేశారు. ఇందులో భాగంగానే కవిత నివాసంలో మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు కవిత నివాసం గతంలో సోదాలు చేసి కవితను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు కవిత అరెస్ట్ తర్వాత తన కుటుంబ సభ్యులు, తన బంధువులు ఇళ్లలో మాత్రం సోదాలు నిర్వహించడం ప్రస్తుతం అయితే రాజకీయంగా తీవ్ర దుమారం లేపుతుంది. ప్రస్తుతం అయితే మాదాపూర్ లో ఉన్నటువంటి కవిత బంధువుల నివాసంలో మాత్రం సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఇక కవితకు సంబంధించినటువంటి భర్త అనిల్ కు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, వ్యాపార లావాదేవీలపై కూడా ఇప్పటికే అనిల్ యొక్క స్టేట్మెంట్ కూడా గతంలో ఇంటికి వచ్చినప్పుడు ఈడీ అధికారులు తన నివాసంలో సోదాలు చేసినప్పుడు తన స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకోవడం జరిగింది. తన బంధువుల నివాసాల్లో ఇంకా బినామీల పేర్లు ఏమైనా ఉన్నాయా, తన బంధువుల పేరు మీద ఏమైనా ఆస్తులు కూడా పెట్టిందా అన్న అంశాలపై మాత్రం ఈడీ అధికారులు ఫోకస్ లాగుతున్నారు. Prevention of money laundering act కింద ఇప్పటికీ కవితను అరెస్ట్ చేశారు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో. ఇక మరోసారి తన కుటుంబ సభ్యులు తన బంధువుల నివాసాల్లో సోదాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో మరి ఫర్దర్ గా ఏమైనా డాక్యుమెంట్స్ రిలేటెడ్ కవితకు సంబంధించిన రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏమైనా దొరుకుతాయా లేదా అన్నది మాత్రం ఈడీ అధికారులు విచారణ తర్వాత పూర్తి వివరాలు కూడా బయటపడే అవకాశం ఉంది.
అంటే సునీల్, అంటే కేవలం కవిత ఆడపడుచు ఇంట్లోనే సోదాలు నిర్వహిస్తున్నారా? కవితకి దగ్గరి బంధువులు ఇంకా ఎక్కడైనా సోదాలు నిర్వహిస్తున్నారా? అసలు ఈ సోదాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి?
ఈ రోజు ఉదయం నుంచి సోదాలు కవిత బంధువుల నివాసాల్లో మాత్రము సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. మాదాపూర్ లో ఉన్నటువంటి కవిత బంధువులుగా ఉన్నటువంటి అఖిల నివాసంలో మాత్రం ఈడీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. కవిత నివాసాలు గతంలో మనం చూసాం, కవిత నివాసంలో సోదాలు చేశారు, సిబిఐ అధికారులు విచారించారు. ఆ తర్వాత ఈడీ అధికారులు విచారించారు. ఆ తర్వాత మళ్ళీ ఈడీ అధికారులు సోదాలు చేసి కవిత స్టేట్మెంట్ తీసుకుని అరెస్ట్ చేసిన తర్వాత ఢిల్లీ తీసుకెళ్లి ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈ రోజు కస్టడీ ముగుస్తుంది. కవిత కస్టడీ ఈ రోజు ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కవితకు సంబంధించిన రిలేటివ్స్ బంధువుల నివాసాలు సోదాలు చేయడం మాత్రం ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. మరోవైపు బీఆర్ఎస్ నేతలు మాత్రం ఇదంతా కూడా రాజకీయ కక్షను వైపు చెప్తున్న నేపథ్యంలో ఈ కేసులో మనం చూస్తాం, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ సైతం అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆప్ నేతలకు సంబంధించిన కొంతమందిని ఎంపీగా ఉన్నటువంటి ఒక నేతను అరెస్ట్ చేశారు. మొత్తం ఈ కేసులో కేజ్రీవాల్ తో పాటు కవిత వీరిద్దరు కూడా లింకులు, వీరికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, ఎక్కడెక్కడ ట్రాన్సాక్షన్ జరిగాయి, ఎక్కడెక్కడ కూర్చున్నారు, సిట్టింగ్ ఏర్పాటు చేశారు, వీటన్నిటిపై మాత్రం ప్రస్తుతం ఈడీ అధికారులు ఫోకస్ చేశారు. ఇందులో భాగంగానే బినామీలకు సంబంధించి వీరు ఎవరెవరితో బినామీలు ఏర్పాటు చేశారు, బినామీలు ఆస్తులు ఏమైనా కూడబెట్టారా, ఎక్కడెక్కడ ఆస్తులు కూడబెట్టారు, వీరి యొక్క ఆర్థిక లావాదేవీలు ఏంటి అన్న అంశాలపై మాత్రం ఈడీ అధికారులు ఫోకస్ చేశారు. ఇందులో భాగంగానే ఈ రోజు కవిత బంధువుల నివాసాల మాత్రం ఉదయం నుంచి కూడా ఈడీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు.
అలాగే సునీల్, కవిత ఆడపడుచు అఖిల ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే అఖిల పొలిటికల్ గా కానీ ఎలాగైనా యాక్టివ్ గా పనిచేస్తారా తను? ఎలా అంటే తనకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏమైనా తెలుసా?
ప్రస్తుతం అఖిల నివాసాల్లో మాత్రము ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక సోదాలు మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఈడీ అధికారులు ఒక పత్రికా ప్రకటన ద్వారా ఈ రైట్స్ సంబంధించి పూర్తి వివరాలు కూడా బయటపెట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ కవిత బంధువులు, కవితకు సంబంధించిన భర్త అనిల్ సంబంధించిన బంధువుగా చెప్తున్నారు కాబట్టి వారికి పేరు మీద ఏమైనా బినామీ ఆస్తులు కూడా పెట్టారా, ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, వీటన్నిటి అంశాలపై మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు ఫోకస్ చేశారు. ఇందులో భాగంగానే కవిత బంధువుల నివాసాల్లో మాత్రం సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి.
Thank you Sunil for the updates.